అంటే నాకు కనపడలేదు మాని.
గవర్నమెంట్ జాబ్ అడుగు నీ బిడ్డ నాతో లేచిపోయేది అడుగు. నీ బిడ్డ నాతో లేచిపోయేది గవర్నమెంట్ జాబ్ ఉంది అడుగు.
బాగుంది జాకెట్ అది. పెద్దనా?
వరద
ఏం బాగుంది? ఏయ్, వాడు ఏ వద్దు, వాడు ఏం బాగానే పిల్లలు బంగారు పిల్లలు లేరన్నా.
మీసాల పిల్ల.
నా పిల్ల, నా పిల్ల.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
One two three action.
నెత్తి మాసిందానా నువ్వు ఇటు నేను గట్ట పోతువి. ఏమన్నా అన్నంత ఉన్నాడా వాడు? ఆ? నీకు తెలివి ఉంది ఆయనకి? తెలియని మూడు వరకే కర్రమూత ఆకలి.
గట్టిగా.
Two three action.
నెత్తి మాసిందానా వాడు వెనక పోయి గట్ట బుద్ధి పుట్టింది నీకు. అసలు వాడు ఏమన్నా అందం చందం ఉన్నాడా? అందం చందం లేని వెనక పోయినావు నీకేంలే ఇంటి మర తిని పోయిటివా నువ్వు? ఆ? అవి ఎట్టటి వాడు తెలపాయరా నీకు?
ఆ.
పిల్లలు దొడ్డిగా రాను.
ఆ, అట్ట. గట్టిగా తిట్టాను. కోపం అంటే
గట్టిగా.
కెమెరా చూడొద్దు.
కెమెరా అసలు చూడొద్దు, మమ్మల్ని ఇద్దరిని చూడు కానీ
బాగా చెప్తుందిలే.
లైట్ ఏం అసలు ఏమో.
నెత్తి మాసిందానా తెగపతులను కట్ట పోతివి. వాడేమన్నా అంత సందం ఉన్నాడా? కర్ర బోకాడు వాటి తొడి కూడా రాదు నీకు. ఫోన్ కట్ట బుద్ధి పుట్టా?
అబ్బాయ్, బాబోయ్, ఆపే బాబోయ్.
వాడేమన్నా కమ్మగానా? వాడి మూతి సుద్ధ తొడుగు రాదు అందరికి ఎవరు చూసినా.
దగ్గర ఉంది సార్. సార్ సార్, ఏంటి సార్ అది?
వాడి మూతి సుద్ధ తొడుగు రాదు అందరికి ఎవరు చూసినా. ఎటు పోయి వాడు మళ్ళీ తూతు వాడు మూతు నిన్ను.
కెమెరా చూడాలి.
రాజవేంద్రుడు
కోపంతో చూడు.
నాకు తాత గట్టిగా చెప్పు అసలు.
గట్టిగా చెప్తే అయిపోతుంది ఇంకా. రెడీ వన్ ఏ వీడియో తీరా మీకు మీరు.
ఏమో వాగం లేదా నా కడుపుకి ఏం తింటావే? ఈ కర్ర కరుముతి నా కూడా దొరకని నీకు ఇంతమంది ఊర్లో పెట్టుకొని ఏం నీకు పెళ్లి చేయకుండా దాడి చేయకుండా వాడిని చూసి పిల్లలకి దొట్టి కూడా రాదు కదా, నేను వాడినట్టే పంపిస్తుంది నువ్వు.
కాదా గట్టిగా
Over action చేస్తా, over action, over action.
అనమాట కొంచెం ఎత్తుకుని అప్పుడే ఎత్తుకో.
ఇక ఎత్తుకొని నోటికి వచ్చింది ఇట్లా. పోనీ వాడు అందం సందం ఉంటాడా? వాడిని మూతి చూసిన పిల్లలు దొట్టి రాదు కదా. అట్లా దాన్ని ఎట్ట చేస్తావు?
ఊగనే ఉంటావు కదా నువ్వు అన్నా కదా, ఊకి తలకైతే ఎట్ట చేసుకోండి అది
మనిషిని తల్లి అర్థం కాలేదు.
నిన్ను.
అడుగుతానా?
ఆ, అట్లా.
నాకు ఒక గన్నిస్తారా? కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా.
అట్లా నువ్వు నువ్వు కదయ్యా కాదా ఇటు ఇటు అనుకుంటున్నావు అనుకో, నువ్వు ఒక భారీ ఇటు అన్నా కదా చెయ్యి. ఆ.
అమ్మ, ఇంత తింటుంటే కూడా అట్లా నవ్వుతావు కదా.
మా మర్యాద ఏం కావాలి?
మా ఇంట్లో మర్యాద దీనికి కావాలనా? ఉమ్. మరి సిగ్గులేనంత మా ఇంటికి వచ్చే వాడు మూతి చూసిన పిల్లలు ఏదో
మైక్ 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 పెడతా.
సిగ్గులేంటది.
ఆ, వాడు మూతి చూసిన పిల్లలు ఏదో పెట్టారా?
ఒక్కరినైతే మన అవుతుంది. అదే రెడీ అదా రోసము. Ready one two three action.
నెత్తి మాసిందారా నీకు తెలివి ఉండిపోతుంది వాడి దగ్గరికి తెలివి లేక చేస్తావు సంసారము. అవు ఈ నెట్ట ఉన్నాడు ఈ బోకైనా వాడు ఏమన్నా పోవాలా పోవాలని తెలివి లేదా నీకు? ఆ కడుపుకి ఎవరని చెప్పింది నువ్వు? నువ్వు దాస లేదా నీకు? ఇట్టే పని ఇట్టే నీకు నువ్వు చంపేస్తు నిన్ను. ఆ దాస లేదు నువ్వు సంసారం చేస్తావా నువ్వు? ఎట్లా చేస్తావు నువ్వు?
పిల్లలకు దొడ్డిగ్గాని రాదు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఫస్ట్ స్టార్టింగ్ ఏముండాలా? ఆ, ఏముందిరా?
రావట్లేదే.
Ready one two three action.
కాదమ్మా, ఊకి ఎందుకు అరుస్తున్నావు? నీ ఇళ్ళ
నీ ఎదకి ఎదకి
Ready one
ఇక్కడ నుంచి పెట్టు, ఇక్కడ నుంచి పెట్టు.
Two three action.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఆరు రూపాయల మీద.
అత్త ఏముండేమను
కుక్కుబై, కుక్కుబై, కుక్కుబై.
అనుకుంటా.
నువ్వు దేవు నువ్వు ఉండి ఏ ఊకుడు మధ్య ఎక్కువ వద్దు ఇంకా కరెక్ట్ చెప్పు. నువ్వు అడవాలి.
బాగుంటుంది. ఏలా ఫస్ట్ ఏమో నా తల్లి నా బంగారమే అమ్మ చందమామ అమ్మా.
అక్కడ అల్లుడు తెచ్చి రాడు. నువ్వు వేసుకో తర్వాత.
అమ్మ, అమ్మ, ఎక్కువ అనొద్దు మళ్ళా కర్ర.
ఇప్పటికే నల్లగా ఉన్నాడు.
కరిపే కానీ ఫోన్.
వీడు మంచి.